Bhanu, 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 are you okay? నీ జాగ్రత్తలో నువ్వు ఉండాలమ్మా. ఎప్పుడు నేను నీ పక్కనే ఉండలేను కదా. ఇంకా హైకింగ్ చాలు, వెళ్దాం పద. హలో
ACP साहब, जिस नागराज को आप ढूंढ रहे उन्होंने अभी सिटी में आ गए।
సార్.
నాగరాజ్ సాగర్ హిల్స్ దగ్గర ఉన్న అబాండెండ్ అపార్ట్మెంట్స్ దగ్గరకు వచ్చాట. నువ్వు నవీన్ని వర్మని తీసుకుని ఇమీడియట్గా బయలుదేరు.
Okay sir.
ఏమైంది నాన్న, టెన్షన్ పడుతున్నావు?
నాగరాజ్ అనే గ్యాంగ్స్టర్ని పట్టుకోవాలమ్మా. ఇందాకలో ఒక పామును చూసావు కదా, వీడు దానికన్నా చాలా పెద్ద పాము. నేను వచ్చేంత దాకా నువ్వు ఇక్కడి నుంచి ఎక్కడికి కదలద్దు భాను.
నాకు భయం వేస్తుంది నాన్న.
నీకేం కాదు Bhanu, you are safe here.
నా గురించి కాదు, నీ గురించి. You are my dad, you are my mom. నీకేమైనా అయితే?
ఇప్పుడు వాణ్ణి పట్టుకోకపోతే ఇంకా చాలామంది చచ్చిపోతారు Bhanu. You understand that? Radha, Varma ఇక్కడ. No Nagaraj, you Radha, give me cover. నేను పైకి వెళ్తున్నా.
సార్, ఒక్కలే వెళ్ళడం రిస్క్ సార్. పైన వాళ్ళు ఎంతమంది ఉన్నారో తెలియదు.
రిస్క్ అనుకుంటే సాఫ్ట్వేర్ జాబే చేసుకునేవాడి రాధా, ఐపీఎస్ కాదు. Give me cover.
ఏయ్, దగ్గరికి రావద్దు, చంపేస్తాను దీన్ని.
నువ్వు చంపుతావా, నన్ను చంపమంటావా నీ భార్యని?
నాన్న,
Bhanu, run run Bhanu.
నాన్న,
పాపని వదిలేయ్, పాపని వదిలేయ్.
అందరూ వదిలేయ్. ముందు అందరూ వదిలేయ్. ఏయ్, నువ్వు నా తమ్ముని చంపావు, నేను నీ కూతుర్ని చంపుతా.
చల్ నీ, get the f out of my sight.
ACP, నీ కూతుర్ని చంపడం గ్యారంటీ.
నువ్వు కాసేపు బయట కూర్చోమ్మా. భాను కళ్ళు పర్ఫెక్ట్లీ నార్మల్.
మరి సడన్గా కళ్ళు కనబడకపోవడం ఏంట్రా?
ఇది ఒక సైకలాజికల్ ప్రాబ్లం. దీన్ని మెడికల్ టర్మ్స్లో హిస్టరికల్ బ్లైండ్నెస్ అంటాం. మనం ఏదైనా స్ట్రెస్కి, భయానికి గురైనప్పుడు మన కళ్ళు కనిపించవు.
కొద్దిగా అర్థమయ్యేటట్టు చెప్తావా?
Raahu సూర్యుడిని పట్టుకుంటే గ్రహణం అంటాం, అప్పుడు అంతా చీకటి. మనలోని భయం, స్ట్రెస్ మన చూపును పట్టుకుంటే దాన్ని హిస్టరికల్ బ్లైండ్నెస్ అంటాం, అప్పుడు కూడా అంతా చీకటే.
అది సూర్యుడిలా ప్రకాశించాలని భాను అని పేరు పెట్టుకున్నాంరా. అలాంటిది 6 ఏళ్లప్పుడే దానికి అమ్మ పోయింది. అదే చీకటి అనుకుంటే ఇప్పుడు నిజంగా దాని కళ్ళల్లో చీకటి.
Raahu సూర్యుడిని ఎక్కువసేపు ఆపలేడు. ఈ డిజార్డర్ కూడా భానుకు పట్టిన గ్రహణం అనుకో, వచ్చిపోతుంది.
వచ్చినప్పుడు ఎంతసేపు ఉంటుంది?
ఎప్పుడు స్ట్రెస్ పోయి నార్మల్ అవుతుందో అప్పుడు చూడగలదు. సెకండ్స్ అవ్వచ్చు, మినిట్స్ అవ్వచ్చు.
ఎటువంటి స్ట్రెస్ వల్ల బ్లైండ్ అవుతుంది?
కొంతమందికి ఎగ్జామ్స్ అంటే స్ట్రెస్, కొంతమందికి బ్లడ్ చూస్తే స్ట్రెస్, నాలాంటి వాళ్ళకి పెళ్ళాన్ని చూస్తే స్ట్రెస్. భాను విషయంలో తను బ్లడ్ చూస్తే స్ట్రెస్ ఎక్కువై బ్లైండ్ అవుతుంది.
భాను శాశ్వతంగా బ్లైండ్ అయ్యే రిస్క్ ఉందా? You miss mommy. You know she's in good hands, God's hands.
Fight. Winner. Next bout Bhanu versus Nomika.
Go fight Bhanu.
ఆ అమ్మాయి సైజ్ చూసావా ఎంతుందో? ఫైట్ చేసి వేస్ట్, గ్యారంటీగా ఓడిపోతాను.
ఫైట్ చేస్తే కదా భాను తెలిసేది. Go give your best.
ఎలాగో ఓడిపోయేదానికి ఫైట్ ఎందుకు నాన్న?
జీవితంలో కొన్నిసార్లు గెలుస్తాం, కొన్నిసార్లు ఓడిపోతాం భాను, కానీ ఫైట్ అయితే చేయాలి కదా. ఏం చేస్తున్నావు భాను?
టచ్తో లెటర్స్ గుర్తుపడుతున్నాను.
ఎందుకు?
పర్మనెంట్గా నేను బ్లైండ్ అయిపోతే?
నీకు ఈ పెన్ తెలుసు కదమ్మా?
అమ్మ థ్రోట్ క్యాన్సర్తో మాట్లాడలేనప్పుడు ఈ పెన్తోనే నీకు రాసేది.
రైట్, ఈ పెన్ నీ దగ్గర ఉంచుకో. ఎప్పుడు నువ్వు బ్లడ్ చూసి బ్లైండ్ అయినా ఈ పెన్ క్లిక్ చేస్తూ నంబర్స్ కౌంట్ చేయి. 1 2 3 4 అలా నీ స్ట్రెస్ తగ్గేంత దాకా కౌంట్ చేయి. అప్పుడు మళ్ళీ నువ్వు చూడగలుగుతావు.
Car is running cool. Jet size ఎంత పెట్టావు?
27. ఈ కార్ హిమాలయన్ ర్యాలీకి. అక్కడ టెంపరేచర్ తక్కువ కదా మేడం.
అక్కడ ఆల్టిట్యూడ్ కూడా ఎక్కువ. జెట్ సైజ్ 31 చే.
Okay madam.
I have to go now. Run the test again.
సరే మేడం. ఇదిగోండి మేడం, పని నుంచి అడుగుతున్నారు కదా.
Orange, I love the colour. Thank you.
Welcome madam.
నా పేరు భాను, నేను ఒక ఆటోమొబైల్ ఇంజనీర్. ఇంట్లో నాన్న, నేను, ఇప్పుడు నువ్వు.
కూల్.
నాన్నకి ఫిష్ కర్రీ అంటే చాలా ఇష్టం.
సచ్చినాడు.
నువ్వేం టెన్షన్ పడకు, నీకేం కాకుండా నేను చూసుకుంటాను, promise.
You are my sweetheart.
నాకిద్దరు గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు. వాళ్ళకి ఏం చెప్పినా మొత్తం వరల్డ్కి చెప్పినట్టే.
అంతేగా.
బై the way, నీకు ఒక విషయం చెప్పాలి. బ్లడ్ చూస్తే స్ట్రెస్ ఎక్కువై నాకు కళ్ళు కనబడవు.
Oh no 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 no.
అప్పుడు I feel like a fish out of water. నీకు అర్థం కాదులే ఆ feeling.
వద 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 ఫిష్.
ఏయ్, కళ్ళు దొబ్బయా? ఏంటా driving?
That was really close.